కృష్ణప్రసాద్ శోభాచంద్రని చంపాడని అపూర్వ నిందలు వేయడంతో రెచ్చిపోయిన శరత్చంద్ర కృష్ణప్రసాద్ని గొడ్డును బాదినట్టు బాది, నా శోభాని చంపిన నువ్వు ప్రాణాలతో ఉండడానికి వీల్లేదు అంటూ రివాల్వర్ తెచ్చి షూట్ చేయబోతుండగా ఎస్పీ సూర్య ఆపేసి, మీ భార్యని చంపారని కోపంగా ఉన్నారని కొడితే ఊరుకున్నాను, కానీ చంపేస్తానంటే నేను ఊరుకోను, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడానికి వీల్లేదు, అయినా కాలిస్తే ఒక్కసారే ప్రాణం పోతుంది, అది ఏం బాగుంటుంది, లాఠీతో బాదుతూ ఉంటే ప్రతి క్షణం ప్రాణం పోతుంది, అది నేను చూపిస్తా అని అంటూ అరెస్ట్ చేస్తానని సూర్య చెప్తుండగా అలాగే తీసుకెళ్ళండి అని అంటూ కేపీని పోలీసుల వైపు విసురుతాడు శరత్చంద్ర. ఇక బాధగా చూస్తూ ఉంటాడు కేపీ. పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. మరోవైపు భూమి చక్కగా పింక్ కలర్ శారీ కట్టుకొని ఐరన్ చేస్తూ ఉంటుంది. గగన్ సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు. భూమి తనలో తానే తిట్టుకుంటూ ఉంటుంది. ఛీ, నేను ఒక పెళ్ళాన్నున్నాను, నేను బాగా రెడీ అయ్యాను, కాసేపు నా వైపు చూద్దామన్న జాస కూడా లేదు ఇతనికి, పొగరు అంటూ తిట్టుకుంటూ ఐరన్ చేసుకుంటూ ఉంటుంది భూమి. భూమిని గమనిస్తూనే టీవీ చూస్తుంటాడు గగన్. మెడలో తాళి కట్టాడు, నన్ను కాస్త పట్టించుకుందామన్న జ్ఞానం కూడా లేదు అని తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఆ బట్టలన్నీ పట్టుకొని ఆ రూమ్లో నుండి వెళ్ళబోతుండగా గగన్ సోఫా నుంచే నడుస్తూ ఉంటుంది భూమి. భూమి తిట్టిన తిట్లన్నీ గగన్ వినడంతో వెళ్తున్న భూమికి కాల్ అడ్డం పెట్టి పడేస్తాడు గగన్. ఇక ఒక్క నిమిషం కుప్పకూలిపోతుంది భూమి. వెన్ను చరుచుకొని నేను ఇలా పడిపోయానంటే ఎలా పడిపోయాను అని అడుగుతూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ కళ్ళు తిరిగి పడిపోయావేమో అని అంటూ చెయ్యిచ్చి పైకి లేపుతాడు. లేదు లేదు, నేను కావాలని పడిపోలేదు, నువ్వే నాకు కాలు అడ్డం పెట్టి పడిపోయేలా చేశావు అని భూమి గగన్ని అంటూ ఉండగా, ఏంటి నేను ఇక్కడున్నాను, నువ్వు అక్కడున్నావు, నేను నిన్నెలా పడేస్తాను అని అంటూ ఉంటాడు గగన్. అయినా పడేయాలి అంటే నా స్థాయిలో ఉన్న శత్రువైనా కావాలి, నీకన్నా అందమైన అమ్మాయి అయినా కావాలి అని అంటుంటాడు గగన్. లేదు లేదు, నువ్వే పడేలా చేసావు, ఇప్పుడు చూపిస్తాను, నువ్వు ఇక్కడ నడు, నేను అక్కడ సోఫాలో కూర్చొని నిన్ను పడేస్తా అంటుంటుంది భూమి. ఇక నడుస్తూ ఉంటాడు గగన్. అక్కడెక్కడో కాదు బాబు, ఇక్కడ బాల్ పక్కన అంటుంది భూమి. గగన్ అక్కడ నడిచినా కూడా ముచ్చటగా మూడోసారి అంటుంది భూమి. గగన్ నడుస్తున్న భూమి తపాలుమని సోఫా నుండి కింద పడిపోతుంది. పైకి లేపమని చెయ్యి అందించగానే పైకి లేపి చేతుల్లో బట్టలు పెట్టి, ఇప్పటికైనా అర్థమైందా నేను నిన్ను పడేయలేదని అని అంటూ భూమిని వెళ్ళమన్నట్టు చూస్తూ ఉండగానే భూమి బట్టలు పట్టుకొని రెండు అడుగులు వేయగానే ఆ సోఫాలో కూర్చొని ఆ పక్కనే ఉన్న బాల్ని కాల్తో అందుకుంటాడు గగన్. అమ్మా అనుకుంటుంది భూమి. మరోవైపు శరత్చంద్ర కేపీ వస్తువులన్నీ బయట విసిరేస్తూ ఇక కేపీ జ్ఞాపకాలేవి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇక ఏ ఉన్నా వెతికి బయట పడేయండి అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడు మేము కూడా నాన్న జ్ఞాపకాలమే కదా మామయ్య అని చెర్రీ అనగానే అవునన్నయ్య నేను కూడా ఆయన భార్యనే అని అంటూ ఉంటుంది మీరా. లేదు మీరా, నా శోభాని చంపింది ఆ కేపీ అని ఎప్పుడు తెలిసిందో అప్పుడే అతడు చచ్చిపోయాడు. పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత నువ్వు నా చెల్లెలిగా నా ఇంట్లోనే ఉన్నావు, ఇప్పుడు కూడా అలాగే ఉంటావు. నా చెల్లెడి కొడుకుగా చెర్రీ ఇక్కడే ఉండొచ్చు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. నాన్న లేని ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని అంటూ ఉంటుంది బిందు. అప్పుడు చెర్రీ ఇలా అంటుంటాడు, లేదు బిందు, మన నాన్న నిజాయితీ ప్రూవ్ అయ్యే వరకు బామ్మ, అమ్మ, నువ్వు, నేను ఇక్కడే ఉండాలి. ఆ తర్వాత నాన్న నిజాయితీ ప్రూవ్ అయ్యాక మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, ఈ పెద్ద మనిషికి నిజమేంటో తెలియాలి అని గట్టిగా అరుస్తుంటాడు చెర్రీ. నీకేమైనా మైండ్ దొబ్బిందా అని నక్షత్ర తిడుతూ ఉండగా, లేదు లేదు నాకేమీ మైండ్ దొబ్బలేదు, నాకు కరెక్ట్గానే పని చేస్తుంది అని చెర్రీ అంటూ, మామయ్య నీకసలు అపూర్వ అత్తయ్య మీదున్న ప్రేమతో కళ్ళు మూసుకుపోతున్నాయి. నీకు ఒక నిజం చెప్పనా, శోభాచంద్ర అత్తయ్యని చంపింది ఈ అపూర్వే అనగానే లాగి పెట్టి కొడతాడు శరత్చంద్ర చెర్రీని. మళ్ళీ ఇంకొకసారి ఆ మాట అన్నావంటే నేను ఊరుకోను అని శరత్చంద్ర అంటూ ఉండగా, నువ్వెన్ని ఏమన్నా కూడా అదే నిజం, శోభాచంద్ర అత్తయ్యని చంపింది ఈ అపూర్వే, ఖచ్చితంగా నిజం తేలుతుంది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. దాంతో కోపం తట్టుకోలేని శరత్చంద్ర చెర్రీ గొంతుని నలిమేస్తూ ఉంటాడు. మీరా శరత్చంద్రాని ఆపే ప్రయత్నం చేస్తుంది. అపూర్వ కూడా శరత్చంద్రాని పక్కకి లాగి, ఆగు బావా, ఏం చేస్తున్నావు బావా, వాళ్ళేదో అంటే నువ్వు అలాగే చేస్తావా, అయినా నేనేంటో నీకు తెలీదా అని అంటూనే, అవును బావా, ఈ నిందలన్నీ నా మీద పడతాయనే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతానన్నాను బావా, అయినా ఇంకా నేను ఇంట్లో ఉండలేను బావా, మొన్ననే చెప్పాను వెళ్ళిపోతానని, నక్షత్ర బ్యాగ్ సర్దు మనం వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది అపూర్వ. చదువుకున్న వాళ్ళమే కదా బావా, ఎక్కడో నా కాళ్ళ మీద నేను బ్రతకలేనా, ఇక నేను ఇలా అవమాన పడలేను అని అంటూ ఉంటుంది అపూర్వ. అప్పుడు అపూర్వ చేతులు పట్టుకొని, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను నిన్ను లైఫ్ అంతా ప్రేమిస్తాను, నువ్వు ఇష్టం లేని వాళ్ళే ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని అంటూ చెర్రీ దగ్గరికి వచ్చి, చెర్రీ నువ్వు మాట్లాడిన మాటలకి చేసిన అవమానానికి అపూర్వ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు అని అనగానే కోపంగా చూస్తాడు చెర్రీ. కానీ మనసులో ఇలా ఆలో అనుకుంటూ ఉంటాడు, లేదు ఇప్పుడు నేను బయటికి వెళ్తే మా నాన్న నిజాయితీని ప్రూవ్ చేసుకోలేను, వీళ్ళ కుట్రలని కూడా తెలుసుకోలేను. ఇక్కడే ఉండి వీళ్ళ కుట్రలని నేను తెలుసుకోవాలి, మా నాన్న నిజాయితీని నిరూపించుకోవాలి, మా నాన్న నిర్దోషిలా బయటికి తీసుకొచ్చుకోవాలి. అంతసేపు నేను బాధలు పడక తప్పదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు చెర్రీ. ఇక మీరా కూడా వెళ్ళరా వెళ్ళు అని చెర్రీని అంటూ ఉండగా అపూర్వ ముందు మోకాళ్ళపై నిలబడి కాళ్ళు పట్టుకుంటాడు చెర్రీ. ఇక కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇక కేపీని ఎవరు విడిపిస్తారు? చెర్రీ విడిపించుకోగలడా? గగన్ రంగంలోకి దిగుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.